సదాపురం ఎంపీపీ స్కూల్లో జెండా ఎగురవేసిన కర్నూలు జిల్లా బీజేపీ పార్లమెంటరీ ఇన్ఛార్జ్ విట్టా రమేష్. కర్నూలు జిల్లా ఆదోని 78వ స్వతంత్ర దినోత్సవంలో భాగంగా ఈరోజు ఆదోని మండలం సదాపురం మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో జెండా ఎగురవేశారు. తొలుతగా సదాపురం సచివాలయం ఆవరణలో జెండా ఆవిష్కరించారు. తర్వాత మండల ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో జెండా ఎగరవేసి పాఠశాల విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన వెంట శ్రీనివాసాచారి, బీజేపీ యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, మాజీ సర్పంచ్ రంగస్వామి, MPP school HM S Shailaja, school teacher Shobharani, విద్యా committee chairman Bheemappa, vice chairman Eshwari, యువ నాయకులు రాజశేఖర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కొన్ని మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
క్లాస్లో ఫస్ట్ ప్రైజ్ ఆదిలక్ష్మి.
ఆదిలక్ష్మి.
Second prize Akshaya. Akshaya.
అక్కడ చూడు, అక్కడ చూడు, అక్కడ చూడు.
రైట్.
అచ్చా. అటు చూడు.
ఇటు, ఇటు, ఇటు.
బాయ్స్లో second prize Akhil.
అవునా, very good.
Fifth class boys second క్లాస్లో second prize Akshaya.
Right.
Class girls second prize Mayuri. Second prize Abhi.
మనము 78వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న ఈ సాదాపురం పంచాయతీ గ్రామంలో ఇక్కడ గ్రామ సెక్రటరీ అయినటువంటి గోవింద్ గారికి, పెద్దలు రంగస్వామి గారికి, శేఖర్ గారికి, ఆచార్య గారికి, రమేష్ గారికి, ఇక్కడ వచ్చిన గ్రామస్తులందరికీ ఈ యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, మనం అందరూ ఈరోజు హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రాం దేశ ప్రధాని మోదీ గారి పిలుపు మేరకు చాలా వరకు ప్రతి ఒక్క ఇండ్లలో, మళ్ళీ ఒక కమర్షియల్ బిల్డింగ్స్లో మీరు జెండా కడితే ఆ భావన వేరే. ఈరోజు మనమందరూ తెలుసుకోవాల్సింది ఒకటే, దేశ అభివృద్ధి కోసం మనమందరూ తోడ్పడాలా, అలాగనే మన ఆదోని టౌన్ తోడ్పడాలా, అలా సాదాపురం కూడా విలేజ్ కూడా మన అభివృద్ధి తోడ్పడాలనే భావంతో మనమందరూ కలిగించేదట్లా ఈ యొక్క భావం అందరూ జెండా ఆవిష్కరణ చేసుకొని తన ఇంటి ముందరైనా తన షాప్ ముందరైనా చేసుకుంటే బాగుంటుంది. సో మనం ఈరోజు ఇంకోటి రంగస్వామి చెప్పినట్లు ఎన్ని ఫెస్టివల్స్ ఉన్నా ఆగస్ట్ 15 ప్రతి ఒక్కరు ఈ యొక్క ఫెస్టివల్ లాగా క్రియేషన్ చేసుకొని, ఆ పండగలాగా వాతాం చేసుకొని బాగా అందరికి తెలుసుకునేది అట్లా. ఎందుకంటే పిల్లలు చాలామంది తెలిసిండరు ఈ స్వాతంత్రం వచ్చినందుకు ఎలా వచ్చింది అనేది వాళ్ళకి కూడా చెప్తా ఉంటే బాగుంటుంది. ఈరోజు మనం తెలుసు, పూర్వీకులు మనం ఎవరు మన స్వాతంత్రం కోసం మనకి నిర్మాణం చేశారో వారిని తెలుసుకోవాలి. లోక్మాన్య తిలక్ అయినా, ఆజాద్ చంద్రశేఖర్ అయినా, చంద్రబోస్, నేతాజీ చంద్రబోస్ అయినా, మహాత్మా గాంధీ అయినా, జవహర్లాల్ నెహ్రూ గారు అయినా, ఝాన్సీ లక్ష్మీబాయి అయినా, వాళ్ళందరినీ మన పిల్లలకి బోధిస్తే స్వాతంత్రం ఎలా వచ్చిందనేది, మళ్ళీ ఇప్పుడు మనం మన దేశం ఎలా ఎదగాల, ఎలా బాగుండాలనేది వారిని భావిస్తే పూర్వతరం ముందు తరం కూడా మనకి బాగుంటుందనేది ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సాదాపురం గ్రామస్తులకి ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో నమస్కారం.